ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఋషీణామగ్రజం శ్రేష్టం కృత్తికానామరుంధతిం తపోనిధిం వసిష్ఠంతు అరుంధత్యాం నమో నమః. అందరికీ ఆదర్శంగా ఉన్న అరుంధతి దేవికి నమస్కారం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా సుఖంగా ఉండాలని కోరుతూ ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడు సోమవారం, శుద్ధ త్రయోదశి, రాత్రి పదకొండు ముప్పై తొమ్మిది వరకు కలదు. ఉత్తరాభాద్ర నక్షత్రం పగలు పన్నెండు యాభై ఎనిమిది వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు రెండు, సూర్యాస్తమయం ఐదు ముప్పై. హర్షయోగం, కౌలవకరణం. రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు కలదు. యమగండకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. దుర్ముహూర్తం పగలు పది ముప్పై నుండి ఒకటి ఇరవై వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం రాత్రి పన్నెండున్నర నుండి ఒకటి యాభై వరకు కలదు. శుభ సమయం ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు ఉంటుంది. మరి కావున ఈరోజు విశేషంగా ప్రదోష వ్రతం కావున విశేషమైన ఈరోజు పూజ ఏమిటంటే శివుడు, పార్వతి మరియు నంది, గణపతి, కుమారస్వామి మరియు ప్రమదగణాలు సంచారం చేస్తూ ఉంటారు ఈరోజు. మరి ఎక్కడ శివాలయాలు ఉంటాయో అక్కడికి వెళ్తే శివాలయాలను దర్శించి అక్కడ కాసేపు విశ్రమించిపోతారా అనేది శాస్త్ర సమర. కావున శివనామ స్మరణం ఎక్కడ జరుగుతుందో అక్కడ వాళ్ళు నివసిస్తూ ఉంటారు. అందుకే ఉదయం శుచిగా స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి శుద్ధ మనస్కుడై శివనామం జపిస్తూ ఈరోజు సాయంత్రం వరకు ఉపవాసం చేసి పరమశివునికి ఆవు పాలతో అభిషేకం చేసి బిల్వ దళాలతో అర్చన చేయాలి. మరియు ప్రదోష వ్రతం కావున అన్నం నైవేద్యం పెట్టకుండా ఖర్జూర పండ్లు, అరటి పండ్లు ఈ యొక్క నైవేద్యం సమర్పించాలి. ఈ విధంగా ప్రదోష వ్రతాన్ని చేసుకోవడం వలన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు విశేషమైనటువంటి యొక్క పండుగ ఏమిటంటే ఈరోజు సాయంత్రం నందీశ్వర పూజ అనేది ప్రత్యేకంగా చేసుకునేది ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు నందీశ్వరుణ్ణి పంచామృతాలతో అభిషేకం చేసి నందివర్ధనం పూలతో పూజించి నందికి ఇష్టమైన శనగ గుగ్గిళ్ళు నైవేద్యం సమర్పించి శివానుగ్రహం కలగడానికి నందిని ప్రార్థన చెయ్యాలి. ఈ పూజ తర్వాతనే శివునికి అభిషేకం చెయ్యాలనేది శాస్త్రం. కేవలం ఈ యొక్క ప్రదోష వ్రతం రోజుననే నందికి ముందుగా అభిషేకం చేసి తరువాత శివునికి అభిషేకం చెయ్యాలి. దాని వలన మనకు ఇష్టమైనటువంటి కోరికలు నెరవేరగలవు. మరి ఈరోజు తిథి, వార నక్షత్రాలు ఈరోజు విశేషాలు తెలుసుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి బ్రహ్మాండమైన ధనలాభం అనేది మీకు కలుగుతుంది. చిన్న ప్రయాణాల ద్వారా లాభాలు ఎక్కువగా ఉంటాయి మరియు దాంపత్య సుఖం బాగుంటుంది. అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈరోజు చంద్రగ్రహానికి మరియు దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఈరోజు అందరూ కూడా ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః అనేటువంటి జపం చేస్తూ పుస్తకాలు దానం చేయడం వలన విశేషమైన ఫలితాలు ఈరోజు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుడు మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. చంద్రుని యొక్క స్థితి వలన మానసికమైనటువంటి ఆనందం అనేది కలిగి ఉంటుంది. మరియు శుక్రుని యొక్క గ్రహస్థితి వలన వాహన యోగం, ధన లాభం, వివాహ మరియు పుత్రలాభం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలుగుతాయి ఈరోజు. మరియు గృహయోగం, మిత్రవృద్ధి, బంధువుల యొక్క రాక మరియు ఇష్టమైనటువంటి యొక్క ఫలితాలు మీకు నెరవేరగలవు. ఎటువంటి యొక్క పరిస్థితిలోనైనా ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి మీరు చేసేటువంటి యొక్క పని వ్యతిరేకం కాకుండా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుక్రుని యొక్క దశ అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి శుభప్రదంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి కుజ మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈరోజు కుజ మరియు రాహు గ్రహాలకు పూజ చేయించుకొని కందులు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుడు మరియు రాహు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అందరితోటి కలిసిమెలిసి ఉండుట, బంధువుల రాక, మిత్రయోగం, ధనయోగం, వ్యవహార వ్యాపారాలలో లాభాలు, వాహన యోగం, గృహశాంతి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. బుధుని యొక్క గ్రహచార స్థితి వలన అనేక రకాలుగా వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు అనేక రకాలుగా శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో రాహు యొక్క స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా విచారం అనేది కలిగి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేసిన మీ యొక్క పనులు అనేటివి అనుకూలం కాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార రీత్యా మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు మీకు కలుగుతాయి. ఇంటి సంబంధితమైనటువంటి పనులు అద్భుతంగా సెటిల్మెంట్ కాగలవు. మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. మరియు ఎలక్ట్రికల్ మరి ఇత్యాది కంప్యూటర్ రంగాలలో ఉన్నవారికి, మెకానిక్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క వ్యాపారంలో కస్టమర్ రిపీట్ ఆర్డర్లు అనేటివి క్వాలిటీపై దృష్టి పెట్టడం వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఆర్డర్స్ అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీ యొక్క వ్యాపారములో, వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఈ రాశి వారందరూ కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన జరిపించి పాలు మరియు పెరుగు, బెల్లం ఈ మూడు వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.
ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో రవిగ్రహ కారకత్వం చేత మీరు అనుకున్నటువంటి ఒక పనులు కాగలవు. లీడర్షిప్లో కీలక నిర్ణయాలలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఆఫీసులో ఉన్నతాధికారులతో మీటింగ్ ఫేవరబుల్గా ఉంటుంది. బిజినెస్లో బ్రాండ్ ఇమేజ్ పెంచే చర్యలు మీరు చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు వస్తాయి. విద్యలో మెరిట్ ఆధారంగా అవార్డు ప్రశంసలు వచ్చే సూచన ఈరోజు కలదు. ఫైనాన్స్ ప్లానింగ్ పక్కాగా చేస్తే కనుక ఇన్వెస్ట్మెంట్స్ బాగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. మరియు అనుకూలమైనటువంటి ఒక జీవనం అనేది మీకు ఈరోజు మంచిగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ ఫలితాల వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. ఈరోజు అందరూ కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఎర్రని బొప్పాయి దానం చెయ్యాలి. దాని వలన హృదయ సంబంధమైనటువంటి యొక్క జబ్బులు అనేటివి తగ్గగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి మీ యొక్క జాతక విషయంలో గోచారంలో బుధగ్రహ శుభకారకత్వం చేత మీ యొక్క గ్రహచార గోచార స్థితిలో బుధుడి యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారాలు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అధికమైన ధనలాభం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు, ప్లాట్స్ అమ్మటం, కొనుగోలు చేయడం వలన ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి మరియు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ప్రతిరోజు చిన్న చిన్న వ్యాపారాలు చేతి వృత్తులు చేసేవారికి చేతి వృత్తుల వారికి వారి యొక్క వ్యాపారాలలో మంచి లాభసాటిగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపార వ్యవహారంలో అనుకూలమైన శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి ఇంటి పనిలో కానీ మీ యొక్క పనిలో కానీ సమతుల్యత అనేది ఉంటుంది. అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉంటారు. మీ యొక్క ఉద్యోగం కార్యాలయంలో మీ యొక్క ప్రతిభను మెచ్చుకొని మంచి స్థానం కలిగించే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంటుంది. వ్యాపారంలో తోటి వ్యాపారస్తుల చేత మంచి పనులు మీకు కాగలవు మరియు లాభాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో కానీ పనిలో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన మీకు మీరు ఏ వృత్తిలో ఉన్నా ఏ వ్యాపారంలో మీరు చేస్తున్నా కానీ మంచి ఆదాయం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో నిరాశ అనేది ఎక్కువగా ఉంటుంది. పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. శరీర బడలిక ఎక్కువగా ఉంటుంది. ఆఫీసులో కొన్ని విషయాలు గోప్యంగా మీరు ఉంచాలి. వాటిని బయటికి బహిర్గతం చేయకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. మరియు వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి లేక కొద్దిగా విచారమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. ఏ విషయంలో కానీ ఎవరి విషయంలో కానీ తలదూర్చకుండా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా లేక కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఇత్యాది రంగాలలో ఉంచ ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. చిరు వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర వస్తువులు అమ్మేవారికి అనుకూలంగా లేక ఆర్థికమైనటువంటి నష్టం అనేది వీరికి కలగగలదు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి లేక కొద్దిగా అశాంతికి లోను కాగలరు. కుజ రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. ఈరోజు విదేశాలలో నివసించే వారికి కుజగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఈ గ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఆదాయం కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పనిలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో వ్యవహార విషయంలో, వ్యాపార విషయంలో అనుకూల ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ధనలాభం అనేది కలుగుతుంది. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. ప్రతి పనిలో ఆలోచించి మీరు చేయడం వలన దానిలో మంచి అనేది మీకు జరుగుతుంది. భూమి క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు మీకు కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి మరియు టెక్నికల్ రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి భవిష్యత్తులో మంచి లాభాలు పొందేటువంటి యొక్క వ్యాపారం అనేది మీకు ఉంటుంది. పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన ఉత్తమమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మంచి జీవనం అనేది సాగించగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో గురు యొక్క గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. దాంపత్య సుఖం, ధనయోగం, మిత్రవృద్ధి, బంధువుల కలయిక, వ్యవహారములో లాభాలు, ఫైనాన్స్ పరంగా ధన రాబడి అనేది కలిగి విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గురు శుక్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహార వ్యాపారములో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన శాంతి సుఖం అనేది మీకు లభించగలదు. శుభం భూయాత్.